Hi friends, welcome back to our channel Sunita home. ఇది చూసారా ఈ పువ్వు ఎంత పెద్ద పువ్వు పూసిందా చూసారా? చూసారా? ఇది మొన్న నర్సరీలో తీసుకున్నామండి. అతను సుగంధ పువ్వు అన్నాడు. చాలా బాగుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. మందారాలు చూసారా ఎన్ని పూసాయో. గులాబీ పువ్వు తెంపుకుందాం. కాకడాలు చూసారా, గుత్తులు గుత్తులు పోస్తాయండి మనం ఇచ్చిన ఫెర్టిలైజర్ బట్టి. మీకు ఎప్పటికప్పుడే అన్నీ చూపిస్తున్నాను, ఇప్పుడు కూడా చూపిస్తాను ఫెర్టిలైజర్ ఒకటి. ఇన్ని గుత్తులు గుత్తులు పుయ్యాలి అంటే ఏమివ్వాలో చూపిస్తానండి. మందారం పూలు కూడా అలాగే గుత్తులు గుత్తులు పోస్తాయి. చూసారు కదా, ఇప్పుడు చూపించాను. చాలా సింపుల్ అండి, పెద్ద శ్రమ ఏం పడక్కర్లేదు. చూసారా మల్లెపూలు చూసారా ఎన్ని పూసాయో. ఈ గులాబీ పువ్వు కూడా తెంపుకుందాం. ఇవి చూసారా బంతి పువ్వులు ఎన్నట్టున్నాయో. మనం ఇచ్చిన ఫెర్టిలైజర్ బట్టే మనకి ఇన్ని పోస్తాయండి. పెద్ద పెద్ద పువ్వులు చూసారా ఎంత పెద్ద పువ్వు ఉందో. గులాబీలు చూసారా మొగ్గలు ఎన్ని వచ్చాయో. మనం ఇస్తున్నాం కదా ఫెర్టిలైజర్, దాన్ని బట్టే. చూసారా చిగుర్లు మొగ్గలు మొత్తం అండి. చిగుర్లు ఇలాగ వస్తూనే ఉంటాయి, పువ్వులు పూస్తూనే ఉంటాయి. చూసారా మొగ్గలు ఎలా ఉన్నాయో. చిగుర్లు ఒకవైపు, పువ్వులు ఒకవైపు, మొగ్గలు ఒకవైపు అండి. చూసారా? ఈ పువ్వు తెంపుకుందాం. చాలా పెద్ద పెద్ద పువ్వులు పూస్తాయండి. ఇగో చూసారా హార్ట్ టైపు, ఇది హార్ట్ టైప్ అండి. చూసారా ఎలాగుంది హార్ట్ టైప్ ఫ్లవర్. ఇది చాలా బాగుంటుందండి. ఇది పెద్దదే పూస్తుంది, ఈరోజు ఏమో చిన్నది పూసింది. మలబరీలు చూసారా తెంపుతున్న కొలది వస్తూనే ఉన్నాయి. ఇంకా లాస్ట్ ఇంకా అవడం లేదండి, అలాగా వస్తూనే ఉన్నాయి మలబరీస్.
ఇక్కడ చూసారా జంట ఎలాగున్నాయో, పెద్ద పెద్దవి అయ్యేవండి. లాస్ట్ స్టేజ్కి వచ్చాయి కదా, అందుకు పెద్దవి అయ్యేవి. చూసారా ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో. అయ్యో పడిపోయింది. చాలా చాలా పెద్ద పెద్ద. చూసారా ఎన్నోటి వచ్చాయో. ఇగటి చూసారా ఎన్ని పళ్ళు వచ్చాయి. ఇంకా ఉన్నాయండి, నేను తెంపలేదు. చూసారా చూసారా అంజీరు విడిపోయింది ఏకం. చూసారా అంజీర్ పండు ఏకం విడిపోయిందండి, నేను చూడలేదు, ఇప్పుడే చూసాను. ఏమేవాలో చూపిస్తానండి. ఇంకోటండి, అరటిపళ్ళు బాగా మాగిపోయిన అరటిపళ్ళు బాగా పండిపోయినవండి. అరటిపళ్ళు బెల్లం ముక్క కలిపి నానబెట్టి ఫోర్ డేస్ అయింది, ఇలా ఉంచాను. ఈ వాటర్ డైల్యూట్ చేసుకొని మనం ఇచ్చుకుందాం. ఒక ఒక కప్పు వేసాం కదండి, పది కప్పులు వేసుకుందాం. వన్ ఇంటూ టెన్ వేసుకుందాం. చూసారా, ఇంతేనండి, చాలా సింపుల్. ఇప్పుడు మనం ఇది మొక్కలకి కొంచెం కొంచెం ఇచ్చుకుందామండి, డ్రైన్ అవుట్ అవ్వకూడదు. ఇగో ఇది చాలా విలువైనది, ఇందులో పోషకాలు ఎక్కువ ఉంటాయి, పొటాషియం, భాస్వరం అన్నీ ఉంటాయండి. ఇంకా కొంచెం కొంచెం ఇచ్చుకుందాం మొక్కలకి. చూసారా బంతి మొక్కలు ఇంకా పెద్ద పెద్ద పువ్వులు పోస్తాయండి ఈ వాటర్ కానీ వేసామంటే. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.